ఖమ్మం ప్రభుత్వ ఆసుపత్రిలో పారిశుద్ధ్య సమస్య నెలకొంది. రోగుల బెడ్ల మధ్యనే చెత్త పేరుకుపోతుంది. రోజు శుభ్రం చేయవలసిన సిబ్బంది ఏమీ పట్టనట్లు వ్యవహరిస్తున్నారు. అధికారుల పర్యవేక్షణ లేకపోవడంతో సిబ్బంది ఎవరికి వారుగా ఉంటున్నారు. బాత్రూంలను కూడా శుభ్రం చేయకపోవడంతో దుర్వాసన వెదజల్లుతుంది. రోగులు వారి సహాయకులు చెప్తున్నారు. ఆసుపత్రిలో వాడిన సిరంజీలు, ప్లాస్టిక్ కవర్లు తదితర వస్తువులన్నీ ఆసుపత్రి వార్డులో కనిపిస్తున్నాయి. వాటిని చూస్తూ వెళ్లిపోతున్నారే తప్ప శుభ్రం మాత్రం చేయడం లేదు. జిల్లా కేంద్ర ఆసుపత్రిలోనే ఈ పరిస్థితి ఉంటే మండల ప్రాథమిక కేంద్రాల పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. అనేక సందర్భాల్లో కలెక్టర్ ముజామిల్ ఖాన్ ఆసుపత్రిని తనిఖీ చేసి సేవలపై అసంతృప్తి వ్యక్తం చేశారు. అయినా వైద్యులు, సిబ్బంది తీరు మారటం లేదన్న ఆరోపణలు వస్తున్నాయి.
ఉన్నారు మరి ఇవాళైతే.
ఇయ్యాల వాళ్ళకి కరెక్టే కానీ జనాలు అంతా గలీజ్గా ఉంది.
ఉమ్. శుభ్రం ఏం లేదు.
రెండు రోజుల నుంచి ఇన్ఫెక్షన్ వస్తుంది అందరికి, జీతాలకి దానికి.
పిల్లలు కదా, పిల్ల తల్లులు కదా. ఆ, ఇవాళ మాత్రం బాగా స్మెల్ వస్తుంది, ఉండలేకపోతున్నాం. ఆ, ఏ మరి ఎక్కడో అక్కడ ఎక్కడ ఉన్నారో ఏం తెలియదు మాకైతే. ఆ.
అధికారులను అడిగితే ఏం చెప్తున్నారు?
అండి
అది హాస్పిటల్ని అడిగితే ఏం చెప్తున్నారు?
అధికారులు అడిగితే ఏం చెప్తున్నారు స్టాఫ్?
ఏం చెప్పలేదు, ఏం మాట్లాడలేదు వాళ్ళు కూడా.
ఉమ్.
ఉమ్.
అంటే ఇప్పుడు ఇది ఇట్లా ఉంది కదా.
అవునమ్మా.
వాళ్ళు ఏం మాట్లాడలేదు.
సిస్టర్ డెలివరీకి వచ్చినాం. సో లాస్ట్ టూ డేస్ నుంచి కూడా మొత్తం అనేది క్లీనింగ్ అనేది ఆఫ్ చేశారు. మొత్తం సెక్యూరిటీ కానీ, సెక్యూరిటీ ఫోర్స్ కానీ, క్లీనింగ్ వాళ్ళు కానీ అంతా ఆఫ్ చేశారు అన్నమాట. ఏందనేది కిందికి పోయి కంప్లైంట్ ఇస్తే, లేదు మాకు ఫోర్ మంత్స్ నుంచి జీతాలు పడతలేదు, ఇక్కడ సమస్యలు ఇంతే ఉంటున్నాయి, మేము చేయమని వాళ్ళు గట్టిగా వాళ్ళు చెప్తున్నారు. సో అలాంటప్పుడు మరి ఎందుకు రన్ రన్ చేయడం అని మేము అడిగినాం. అడిగితే వాళ్ళు ఇస్తాననుకుని మేము రన్ చేస్తున్నాం అంటే కాంట్రాక్ట్ బేస్ మీద మాకు ఏం శాలరీ ఇవ్వట్లేదని వాళ్ళు అంటున్నారు. సో అట్లాంటప్పుడు మీరు ఏం కంప్లైంట్ ఇవ్వట్లేదు అంటే లాస్ట్ ఫోర్ మంత్స్ నుంచి కూడా కంప్లైంట్, ఒక మంత్ శాలరీ పడకపోతే కంప్లైంట్ ఇచ్చాము, మళ్ళీ ప్రతి నెల కంప్లైంట్ ఇస్తూనే ఉన్నామని వాళ్ళు అంటున్నారు. సో ఇక్కడ క్లీనింగ్ అనేది మొత్తం అయిపోయింది, వాటర్ రావట్లేదు, వాష్రూమ్స్ కూడా లేడీస్కి ఇబ్బంది అవుతుంది. ప్రెగ్నెన్సీ అన్నప్పుడు వాటర్ అనేది చాలా అవసరం ఇక్కడ క్లీనింగ్ కానీ ఎవరికైనా పోవడానికి కానీ. సో వాటర్ అంతా ఆఫ్ చేశారు, క్లీనింగ్ మొత్తం ఎక్కడెక్కడ చెత్త చేరిపోయింది. సో ఇక్కడ వార్డు అనేది మా మేము ఉంటున్నాం. సో ఎవరు పట్టించుకోకపోతే ఈరోజు వార్డు మొత్తం మేము ఉంటున్నమాట. అక్కడ ఉన్న ఎవరైతే పేషెంట్ తాలూకా వాళ్ళు ఉన్నారో అందరం కలిసి వాటర్ మొత్తం మేమే క్లీన్ చేసుకున్నాం. సో ఆ డస్ట్ కూడా ఇక్కడ వరకు ఉందన్నమాట. ఇక్కడ వరకు ఉంటే మొత్తం మేమే అక్కడ వరకు నెట్టారనమాట కర్రలతో. సో ఎవరి వార్డు వాళ్ళు క్లీన్ చేసుకోవడం సరిపోతుంది లాస్ట్ టూ డేస్ నుంచి. సో ప్రభుత్వం కూడా అసలు ఏమి అంటే పట్టించుకోవట్లేదు. కింద తల్లి సురక్షిత, బిడ్డల సురక్షిత మాకు క్షేమం అని కింద బోర్డు చూసా ఉన్నది. సో అట్లా ఏం లేదు ఇక్కడ. ఒకసారి హాస్పిటల్కి వచ్చిన తర్వాత చూస్తుంటే రోగాలతోనే బయటికి వెళ్ళే పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది మనకి. ఎలాంటివి కూడా పట్టించుకోవట్లేదు. సో డాక్టర్లు కూడా మేమేం చేస్తామమ్మా, వాళ్ళు క్లీన్ చేయకపోతే వాళ్ళకి శాలరీ పడతలేదని వాళ్ళు అంటున్నారు. సో ఇక్కడ ఎక్కువ మాత్రం రోగ నిరోధక శక్తులే ఎక్కువ ఉన్నాయి మేడం.
ఏంటంటే మేము ధర్నా చేసిన ప్రతిసారి కూడా పోలీసు వాళ్ళు రావడం, మధ్యవర్తులుగా మున్సిపాలిటీ వాళ్ళు రావడం, వాళ్ళకు మాకు గొడవలు పెట్టడం, మున్సిపాలిటీ వాళ్ళు వచ్చేసి మున్సిపాలిటీ వాళ్ళతో పని చేపిస్తాం, మీ విధుల నుంచి మిమ్మల్ని తీసేపిస్తాం అని చెప్పేసి బాగా ఇది ఒక బెదిరియటం నేర్చారు. మమ్మల్ని బాగా ఇబ్బందులు పెడుతున్నారు. ఎందుకని మున్సిపాలిటీ వాళ్ళు మున్సిపాలిటీ వాళ్ళు కూడా మేము చేతులెత్తి దండం పెడుతున్నాం. వాళ్ళు మా వాళ్ళు ధర్నా చేసినప్పుడు కానీ, వాళ్ళు ఎప్పుడన్నా వాళ్ళ జీతాలు పెరగాలనుకున్నప్పుడు కానీ మేము వాళ్ళు లేనాడు కూడా వాళ్ళని హెచ్చరించి వాళ్ళ కాడికి పోయినా దాఖలాలు లేవు. రీసెంట్గా ఏం జరిగిందంటే మొన్న వాళ్ళకి కనీసం వాళ్ళకి నెల జీతం లేదని చెప్పేసి అదే ఈ సిఐటి యూనియన్ నుంచి పోయి ఒక లెటర్ ఇచ్చేసరికి వాళ్ళకి ఎమ్మటే జీతాలు వేశారు. అంటే మేము కాదా మరి కార్మికులు, మేము పని చేయట్లేదా? అంటే మాకు పిల్లం పిల్లలు లేరా? మమ్మల్ని కూడా సేమ్ వాళ్ళనే చూడొచ్చు కదా. వాళ్ళకి వేయడానికైతే బడ్జెట్ ఉన్నాయి, ఏ స్పెషల్ ఫండ్ తీయడానికైనా దేనికైనా తీయడానికైనా వాళ్ళకైతే బడ్జెట్ ఉన్నాయి, కానీ మాకైతే బడ్జెట్ లేవని మాట్లాడుతున్నారు. మాకు మూడు నెలల నుంచి జీతాలు ఆగింది, ఇది నాలుగో నెలల రన్నింగ్ అండి. రెండు సంవత్సరాలు రెండు వందల యాభై తొమ్మిది మంది మేము రెండు సంవత్సరాల నుంచి కూడా ఇదే సమస్య ప్రధానంగా మాకు జరగాలి జరుగుతుంది. నిన్న సూపరింటెండెంట్ గారు వచ్చి ఏమంటున్నారు, ఇంకొక వారం రోజులు టైం అడుగుతున్నారు. అంటే మేము ధర్నా చేసినప్పుడే మీరు మాకు టైం వచ్చి మా దగ్గరకు వచ్చి మాట్లాడుతున్నారు, కానీ మీరు మామూలుగా విధులు చేస్తున్నప్పుడు పని చేస్తున్నప్పుడు మరి ఇక్కడ జీతాల పరిస్థితి ఏంది, వీళ్ళ పరిస్థితి ఏంది, వీళ్ళది ఎంతవరకు వచ్చింది ఫైల్ అని చెప్పేసి అడగడానికి అడగడానికి కానీ పని చేయడానికి కానీ ఏ అధికారి కూడా ముందుకు రాలేకపోతున్నారు. మా డబ్బులు మాకు లేకుండా డబ్బులు మాకు వచ్చే జీతాల గురించి రైతులకు రైతు బంధు వేసిన మాట్లాడుతున్నారు. రైతు బంధు చేస్తే మాకెందుకు, రైతు భరోసా అయితే మాకెందుకు, పింఛన్లు ఇస్తే మాకెందుకు, ఏది ఇస్తే మాకెందుకు? మేమేం అడగట్లేదు, కొంచెం కోరికలు ఏం కోరట్లేదు. మాకు వేయాల్సిన జీతాలు మాకు మూడు నెలల జీతాలు మాకు వేయండి. ఏమంటే మేమన్నా వేల వేల జీతాలు కావాలని కూడా కాదు, మాకు ఇచ్చేది పన్నెండు వేల తొంభై మూడు రూపాయలు జీతం, పిఎఫ్ ఈఎస్ఐ కట్టింగ్ బోను. ఆ పన్నెండు వేల రూపాయల జీతంతో ఇళ్ళ కనీసం ఇంటికి పోయినా కానీ కిరాయిలు కట్టుకోవడానికి, కిరాణా సరుకులు తెచ్చుకోవడానికి కూడా కనీసం సరిపోయినా కానీ మా బతికేదో మేము బతుకుతున్న చిన్న ఉద్యోగస్తులు మేమే దొరికినా. లేకపోతే మీకైతే నెలకి కనీసం ఫస్ట్ తారీఖు వచ్చేసరికి మీకు జీతాలు పడుతూనే ఉన్నాయి, మీరు మంచిగానే ఉంటున్నారు. మీలాగా మీతో పాటు మేము కూడా పనిచేస్తున్నాం కదా, మమ్మల్ని కూడా తోటి వర్కర్లుగా మమ్మల్ని కూడా గుర్తించడానికి మీకేం మనసు నచ్చట్లేదా, మీకు బాధ అనిపించట్లేదా? మమ్మల్ని కూడా అర్థం చేసుకోవాలని చేతులు ఎత్తి నమస్కరించుకుంటూ ఈ యొక్క సమస్యని సూపరింటెండెంట్ గారు, ఆర్ఎంఓ గారు తొందరగా.